తెలంగాణ పోలీస్ అధికారులారా, ఎవరికి భయపడుతున్నారు మీరు? కానీ కొన్ని రోజులు పింక్ యూనిఫామ్ కి, కొన్ని రోజులు మూడు రంగుల యూనిఫామ్ వేసుకుంటామంటే మాత్రం ఇది పద్ధతి కాదని చాలా స్పష్టంగా చెప్తామని. బరాబర్ వస్తాం, మెదక్ ఎంపీగా బరాబర్ మెదక్ వస్తాం. ఎట్లా ఆపుతావు? ఏముందని ఆపుతావు? హిందువులను అరెస్ట్ చేసిన ముస్లింలను అరెస్ట్ చేయకుండా వాళ్ళ మీద జరిగినటువంటి దాడులకి సంబంధించి వాళ్ళని కొట్టినటువంటి హిందువులను కొట్టినటువంటి ముస్లింలను అరెస్ట్ చేయకుండా కేవలం వాళ్ళ మీద ఏదో దాడి జరిగిందని 205 క్రైమ్ నెంబర్ అని ఒక అర్ధగంట ముందు టైం వేసుకొని పొద్దుటి నుంచి పోలీస్ స్టేషన్ తిట్టు తిరిగినటువంటి గోరక్షకుల మీదనే ఉల్టా కేసులు పెట్టి ముందే వీళ్ళే దాడి చేసిరని నీ ఇష్టారాజ్యంగా నువ్వు చేస్తున్నటువంటి పద్ధతిని జిల్లా ఎస్పీ గారు మార్చుకోవాలి, జిల్లా పోలీస్ అధికారులు మార్చుకోవాలి. మీరు రాజకీయ నాయకులు కాదు. రాజకీయ నాయకులు తప్పు రాత్రి అరెస్ట్ చేసినా, ఇళ్లలో పోయి భౌతిక దాడులు చేసినా జరిగే ప్రతి సంఘటనకి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటది, నువ్వే ముద్దాయిగా నిన్ను సమాజం ముందు నిలబెడతా అని చెప్పి ఈ సందర్భంగా మెదక్ ఎస్పీ గారికి చాలా స్పష్టంగా హెచ్చరికలు జారీ చేస్తూ, ఒంటెలను కోయొద్దని, ఇతర ఏ పశువులను కోయొద్దని, ఒకవేళ కోయాలంటే ఏం చేయాలనే దానికి సంబంధించిన గైడ్ లైన్స్ ని భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా ఇచ్చింది. ఇది తీసుకొని పోయి నిన్న గోరక్షకులైనటువంటి కొంతమంది హిందూ బంధువులు మెదక్ టౌన్ లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ గారికి ఈ కాపీ చూపించి, సార్ అందులో ఆవులు లేవంటున్నావు, ఆవులు కాదు సార్ దూడలున్నా ఇంకా ఏ పశువు ఉన్నా గానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంది సార్, ఆ ప్రొసీజర్ ని వాళ్ళు ఫాలో అయితలేరు కాబట్టి ఆ ఎనిమల్స్ ని అక్కడ ఆపి వాటిని తీసుకొచ్చి రక్షించమని అడిగితే ఉదయం 11 నుంచి సాయంత్రం దాకా టైం పాస్ చేసింది పోలీసు వాళ్ళు. దానివల్ల జరిగిన నష్టం ఈ రోజు ముగ్గురికి హిందువులకు స్టాబింగ్ అయింది. తర్వాత జనాలు ఆందోళనకు గురై, ఆవేదనకు గురై పోలీసుల నిష్క్రియాపరత్వాన్ని ప్రశ్నించేందుకు జమైన సందర్భంగా కొన్ని దురదృష్టకర సంఘటనలు జరగడం అనేది బాధాకరం. ఆస్తి ధ్వంసం, ఆస్తి నష్టం, హాస్పిటల్స్ ధ్వంసం జరిగింది. కానీ దీని కారకుడైనటువంటి సీఐ ఇంకా డ్యూటీ చేస్తా ఉన్నాడు. ఇది దురదృష్టకరం. పోలీసులు చిన్న చిన్న వాటికి సుమోటో కేసులు అంటారు, రోడ్డు మీద కెమెరాలు పట్టుకొని లైసెన్స్ లేవని అడుగుతారు. మరి అక్కడ అన్ని పశువులు కనబడుతున్నాయని పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి పట్టిస్తే మీకేం పని లేదా, మాకు పని లేదా అని మాట్లాడతారు పోలీసు వాళ్ళు. మరి ఎవరు పని చేయాలి సార్? ఏం చెప్పింది భారత ప్రభుత్వం? అందరు డీజీపీలకు వచ్చినటువంటి లెటర్ లో ఇంత స్పష్టంగా ఉంది, not only cows, camels and other animals అని కూడా ఉంది. ఇది చట్టాన్ని పరిరక్షించాల్సిన మీరు పరిరక్షించినప్పుడు ప్రజలు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవచ్చు. ఇది కూడా భారతీయ శిక్షా స్మృతి లోపలనే ఉంది. రోడ్డు మీద నా కళ్ళ ముంగట మర్డర్ జరుగుతా ఉంటే పోలీసు వాళ్ళు చూడకుండా పక్కెళ్ళి వెళ్ళిపోతే యూనిఫామ్ లేనటువంటి సివిలియన్స్ కూడా ఆ మర్డర్ అటెంప్ట్ చేసినటువంటి వ్యక్తిని పట్టి పోలీస్ స్టేషన్ తీసుకుపోవచ్చు అనేది భారత శిక్షా స్మృతి లోపల, ఇండియన్ పీనల్ కోడ్ లోపల ఉన్నటువంటి మినిమం బేస్ అది.
ఆ మాత్రం కూడా లేకుండా నీకెందుకు నువ్వు పో అంటే నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. పోలీసు వాళ్ళకి ఇంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా నేను ఇట్లా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి రావడం అనేది దురదృష్టకరం. నేను ఎస్పీ గారితో మాట్లాడినా, ఐజీ ఇంటెలిజెన్స్ గారితో మాట్లాడినా, సార్ నేను అవుట్ ఆఫ్ స్టేట్, నేను ఈ రాష్ట్రంలో లేను, పరిస్థితి అదుపు తప్పుతుంది, మీ పోలీసులు ఎస్ఐలు సిఐలు సరిగా పనిచేస్తలేరు, వాళ్ళని పనిచేయించమంటే కంప్లైంట్ ఇచ్చినటువంటి గోరక్షకుల మీద ఇలా కేసు పెట్టి ఉదయం 9 మందిని, ఇప్పుడు సాయంత్రం నలుగురిని మళ్లీ రిమాండ్ చేస్తా ఉన్నటువంటి తెలంగాణ పోలీస్ అధికారులారా, ఎవరికి భయపడుతున్నారు మీరు? మీరు భయపడితే భారత రాజ్యాంగానికి భయపట్టుండ్రి, మీరు భయపడితే భారత ప్రభుత్వానికి భయపట్టుండ్రి. కానీ కొన్ని రోజులు పింక్ యూనిఫామ్ కి, కొన్ని రోజులు 3 రంగుల యూనిఫామ్ వేసుకుంటామంటే మాత్రం ఇది పద్ధతి కాదని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. పొద్దున 9 మంది హిందువులని అరెస్ట్ చేసిర్రు, సాయంత్రం నలుగురు హిందువుల్ని అరెస్ట్ చేసిర్రు. కానీ వాళ్ళకి సంఘటనకి కారకులైనటువంటి ముస్లింలు మాత్రం ఎవరు దొరుకుతలేరు. ఇప్పటిదాకా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకపోవడం అనేది ఏ రాజకీయ ఒత్తిడి ఉంది అనేది మెదక్ ఎస్పీ గారు చెప్పాలి. ఏదో ఐజీ గారు వచ్చి చెప్పిపోయినారట, 144 సెక్షన్ ఉంది, లా అండ్ ఆర్డర్ ని బ్రేక్ చేయొద్దు, ఎవరు మెదక్కు రావద్దు. బరాబర్ వస్తాం, మెదక్ ఎంపీగా బరాబర్ మెదక్ వస్తాం, మెదక్ ప్రజలు ఓటేసిరు, మెదక్ వస్తాం. ఇప్పుడే వస్తా ఐజీ గారు, మంచిగా విను రిజరా. ఎట్లా ఆపుతావు, ఏముందని ఆపుతావు? ఎస్, నేను ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్, నేను తప్పకుండా వస్తా. నీకు చేత కాలేదు కదా, నేను చెప్తా నీకు ఇండియన్ పీనల్ కోడ్ ఏం చెప్తుంది, భారతీయ శిక్షా స్మృతి ప్రకారం ఏం కేసులు చేయాలనో చెప్తా నేను ఆయన.